యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు ప్రతి కుటుంబం కొరకు పేరు పేరున ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అత్యధికమైన రీతిలో మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, మీరు దీవించబడతారు. దేవుని బిడ్డలారా, అనేక మందికి ఆదరణ కలిగిస్తున్నాయి, కన్నీరు తొడబడుతున్నాయి, కష్టాల్లో వేదనలో దుఃఖాలు ఉన్నవారు విడుదల పొందుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. నూట ముప్పై నాలుగో కీర్తన మూడవ వచనం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. భూమిని ఆకాశాన్ని సృజించిన యెహోవా చేత సీయోనులో నుంచి మీరు ఆశీర్వదించబడుదురుగాక. దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఆశీర్వదించబడాలని, దీవించబడాలని ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నారు. ఈ వాగ్దానం మీ కొరకే. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం ఈ వారంలో దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు సీయోనులో నుంచి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఘనమైన, ఆశ్చర్యమైన, మహిమ కలిగిన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు జరిగించబోతున్నారు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు? ఈ వాగ్దానం వినుచు ఉండగానే పరలోకము తెరబడి పట్టజాలని ఆశీర్వాదాలు, పట్టజాలని దీవెనలు మీ కుటుంబానికి రాబోతున్నాయి. వివాహ విషయంలో, నీ గర్భఫల విషయంలో, నీ ఇంటి విషయంలో, మీ స్థలం విషయంలో నూతన కార్యం, నూతన క్రియ పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు సీయోనులో నుంచి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. పరలోకములో నుంచి బలమైన కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఎక్కడ ఉండి వాగ్దానం విన్నారో, ఒకవేళ కష్టాల్లో ఉండొచ్చు, కన్నీళ్ళలో ఉండొచ్చు, నువ్వు వేదనలో ఉండొచ్చు, నీ కన్నీరు తొడబడబోతున్నాయి, నీ కన్నీరు నాట్యంగా మార్చబడబోతున్నాయి. బూడిదకు ప్రతిగా పూదండవబోతున్నాడు, అవమానానికి రెట్టింపు ఘనతనేబోతున్నాడు. మును పెన్నడ చూడని కార్యాలు, అద్భుతాలు నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. సీయోనులో నుంచి నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఇంతవరకు ఎలాంటి ఆశీర్వాదం, ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి దీవెన నువ్వు చూడలేదేమో, కానీ ప్రభు ఈ రోజు వాగ్దానం ద్వారాగా గొప్ప ఆశీర్వాదం, గొప్ప పేరును, ఖ్యాతిని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ బలహీనతను కొట్టివేయబోతున్నాడు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు, శాశ్వతమైన కృపతని నింపి బలపరచాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఆశపడుతుండగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. సీయోనులో నుంచి నా దేవుడు మిమ్మల్ని పుష్కలంగా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. భూమి ఆకాశంలో సృజించిన యెహోవా చేత సీయోనులో నుంచి మీరు ఆశీర్వదించబడతారన్న ప్రభువా, వారి వ్యాపారములు, వారి ఉద్యోగములు, వారి పిల్లల విషయాల్లో, వారి చదువు విషయములోనైనా, వారి గర్భఫల విషయములో యేసు నామములో ఆశీర్వదింపబడుదురు గాక, దీవించబడుదురు గాక. నీ ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు జరిగించండి ప్రభువా. ఈ వాక్యం వింటుండగానే వారి జీవితంలో గొప్ప కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని బిడ్డలారా, మీరందరూ దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షాన, మీ కుటుంబ పక్షాన జరిగిస్తూ ఉండగా ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి, తప్పక మేలు అనుభవిస్తారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.